సహజ నటి జయసుధ 5.5 దశాబ్దాలుగా సినిమా రంగంలో నటిగా రాణిస్తోంది. స్టార్ హీరోయిన్గా అలరించింది. సహజమైన నటనతో ఆకట్టుకొని ఏకంగా సహజ నటి అనే బిరుదుని సొంతం చేసుకుంది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నుంచి కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు వంటి మొదటి రెండు తరాల నటులకు జోడీగా చేసి అలరించింది జయసుధ. ఇప్పటికీ అంతే సహజమైన నటనతో మెప్పిస్తూనే ఉంది. హీరోలకు, హీరోయిన్లకు అమ్మ పాత్రలు చేస్తూ ఆకట్టుకుంటుంది. అయితే చాలా సెలెక్టివ్గా వెళ్తుంది. అడపాదడపా సినిమాల్లో నటిస్తూ వస్తుంది. సుధ ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణలతో కలిసి నటించింది. మంచి విజయాలు అందుకుంది. కానీ వారితో పాటు కృష్ణంరాజుతోనూ ఎక్కువ సినిమాలు చేసింది. ఇంకా చెప్పాలంటే టాలీవుడ్లో ఆమె అత్యధికంగా సినిమాలు చేసింది కృష్ణంరాజుతోనే కావడం విశేషం. వీరి కాంబినేషన్లో వచ్చిన మూవీస్ కూడా మంచి విజయం సాధించాయి. బ్యాక్ టు బ్యాక్ ఈ ఇద్దరూ కలిసి సినిమాలు చేయడంతో అనేక రూమర్లు కూడా వచ్చాయి. వెండితెరపై వీరిని చూసి ఆడియన్స్ నిజంగానే వీరిద్దరూ కపుల్స్ అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఏడాదికి వీరి కాంబినేషన్లో వచ్చిన చిత్రాలే 2-3 ఉండేవి. అంతగా జయసుధ, కృష్ణంరాజులు కలిసి నటించారు. అదే సమయంలో అంతే బాగా వీరి మధ్య కెమిస్ట్రీ కుదిరింది. కృష్ణంరాజు గారు కూడా జయసుధతో కాంబినేషన్ అంటే ఇష్టపడేవారట. ఆమెతో ఏకంగా 70-80 సినిమాలు చేసినట్లు తెలిపారు రెబల్ స్టార్. తాను చాలామంది హీరోయిన్లతో పనిచేసినట్లు చెప్పిన కృష్ణంరాజు తనతో పోటీగా ఎవరూ నటించేవారు కాదన్నారు. దీంతో తానే తగ్గాల్సి వచ్చిందట. కానీ జయసుధ విషయంలో అలాంటి సమస్య వచ్చేది కాదని, తనకి పోటీగా చేసేదని చెప్పారు కృష్ణంరాజు. అంతేకాదు, సీన్లు బాగా చేసుకునేందుకు ఇద్దరు బాగా సహాయం చేసుకునేవారు. అలా ఇద్దరు పోటీ పడి నటించేవారట. ఇద్దరి మధ్య అంతటి మంచి అనుబంధం ఉందని తెలిపారు కృష్ణంరాజు. అలా కృష్ణంరాజు, జయసుధ టాలీవుడ్లో బెస్ట్ పేరుగా నిలిచారు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలను అందించారు. ఇద్దరూ కలిసి కళ్యాణ చక్రవర్తి, నేటి యుగధర్మం, జగ్గు, కోటికొక్కడు, అగ్గిరాజు, పృథ్వీరాజ్, మా ఇంటి మహారాజు, భారతంలో శంఖారావం, మరణశాసనం, అమరదీపం, రామలక్ష్మణులు, ఆడవాళ్ళు మీకు జోహార్లు, యుద్ధం, అగ్నిపూలు, కటకటాల రుద్రయ్య, త్రిశూలం, తాండ్ర పాపారాయుడు వంటి సినిమాల్లో నటించి అలరించారు. తిరుగులేని హిట్ పేరుగా పేరు తెచ్చుకున్నారు. కృష్ణంరాజు రెబల్ స్టార్గా రాణించారు. ఆవేశంతో కూడిన పాత్రలు, తిరుగుబాటుతో కూడిన పాత్రలు చేసి ఆయన రెబల్ స్టార్ ట్యాగ్ని సొంతం చేసుకున్నారు. అదే సమయంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత ఆ స్థాయిలో హీరోగా మెప్పించారు.
యాక్షన్ సినిమాలతో అలరించారు. కేవలం యాక్షన్ చిత్రాలే కాదు, ఫ్యామిలీ చిత్రాలు కూడా చేసి ఆకట్టుకున్నారు. హీరోగానే కాదు, కొన్ని చిత్రాల్లో నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలు కూడా చేసి అదరగొట్టారు. టాలీవుడ్లో లెజెండరీ యాక్టర్స్లో ఒకటిగా నిలిచారు. ఆయన వారసత్వాన్ని ఇప్పుడు ప్రభాస్ కొనసాగిస్తున్నారు. తన తమ్ముడు సూర్యనారాయణరాజు తనయుడు ప్రభాస్. ఇక అనారోగ్యంతో కృష్ణంరాజు మరణించారు.